రోజు తుళ్ళూరు పిహెచ్సిని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. ఇక్కడ ఉన్న డాక్టర్స్ అవైలబిలిటీ, వారి అటెండెన్స్, స్టాఫ్స్ అవైలబిలిటీ, వారి అటెండెన్స్, అదేవిధంగా మందుల అవైలబిలిటీ ఎలా డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు, టెస్టెస్, ఇక్కడ ఉన్న వార్డ్స్ని ఇన్స్పెక్ట్ చేయడం జరిగింది. మందులు సఫిషియెంట్ క్వాంటిటీ ఇక్కడ ఉంది. అదేవిధంగా టెస్ట్ కూడా అన్ని రియాజెంట్స్ కావాల్సినది అన్నీ కూడా ఇక్కడ ఉన్నాయి. ఇక్కడ ఉన్న కొంతమంది పేషెంట్స్తో కూడా ఇంటరాక్ట్ అవ్వడం జరిగింది. సో వారు అడిగినది ఏంటంటే ఈ పిహెచ్సిని సిహెచ్సిగా అప్గ్రేడ్ చేయాలి అని వారు అడగడం జరిగింది. అదేవిధంగా ఇక్కడ నైట్లో సెక్యూరిటీ గార్డ్ లేదు, వారిని నియమించాలని అడగడం జరిగింది. ఇక్కడ కొన్ని పోస్ట్ వేకెంట్గా ఉంది, స్టాఫ్స్ పోస్ట్ వేకెంట్గా ఉన్నాయి, దాన్ని ఫిల్ చేయాలని అడగడం జరిగింది. వాటి అన్నింటినీ కూడా ఫిల్ చేయడానికి చర్యలు తీసుకుంటాము. Thank you.
Ambulance పరిస్థితి మేడం?
అంబులెన్స్తో అడిగి ఉన్నారు, ఇచ్చి ఉన్నారు కదా.
Okay.
Doctors night 24 hours doctors గురించి కానీ
24 గంటలు వైద్యం ఉండాలని.
అదే చెప్పాం కదా, అది సిహెచ్సిలో 24/7 ఉంటారు.
స్టాఫ్
పిహెచ్సిలో 9 to 5 night staff nurse ఉంటారు. సో అందుకే ఇక్కడ ఉన్న డిమాండ్ పిహెచ్సిని సిహెచ్సిగా అప్గ్రేడ్ చేయాలని అడగడం జరిగింది.
స్టాఫ్ని ఏమైనా ఇంక్రీజ్ చేశారు మేడం?
ఇక్కడ ఉన్న స్టాఫ్స్ అందరికీ కూడా ఇప్పుడు సీజనల్ డిసీజ్, వర్షాకాలం కాబట్టి ఇక్కడ ఎక్కువ ఏదైనా ఫీవర్ కేసెస్ వస్తే అది ఇమ్మీడియట్గా మనకు డిఎంహెచ్ఓ ఆఫీస్ కూడా తెలియచేయాలి అని వారికి చెప్పడం జరిగింది. 2 రోజు పైన ఎక్కువ ఫీవర్ ఉంటే వారిని ఫాలో అప్ చేసుకుని టెస్టులు కూడా చేయించాలి, ఎక్కువ సంఖ్యలో టెస్ట్ చేయాలి అని వారికి చెప్పడం జరిగింది. కంటిన్యూస్గా అలర్ట్గా ఉండాలి. అదేవిధంగా ఏదైనా ఒక పర్టికులర్ రీజన్ నుంచి ఎక్కువ ఫీవర్ కేసెస్ అలానే వస్తే ఆ ఏరియాలో అదర్ యాక్టివిటీస్ అంటే శానిటేషన్ యాక్టివిటీస్ ఇంకా డోర్ టు డోర్ సర్వే చేయడానికి ఇమ్మీడియట్గా డిపార్ట్మెంట్కి తెలియచేయాలని వారికి చెప్పడం జరిగింది.
ఎమర్జెన్సీలో.